హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ఈరోజు నేను పెసరపప్పుతో రెండు రకాల బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ చూపిస్తున్నాను. ఒకటి ఉప్మా అండ్ ఇంకొకటి పొంగల్ అన్నమాట. ఈ ఉప్మా అంటే పెసరపప్పుతో చేశాను. దీన్నే పెసరపప్పు పాటోడి అని కూడా అంటారు. సో అది ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది మార్నింగ్ మార్నింగే లేచి చేస్తున్నాను కదా. జస్ట్ ఫస్ట్ నేను పాలు స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇంకా ఒక గ్లాసు పెసరపప్పుని నేను వేడి నీళ్ళు వేసి ఇలా నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నాన నానబెట్టుకున్నాక వన్ అవర్ అయినా నానబెట్టుకోవచ్చు, బాగా నానిపోవాలి. ఆ తర్వాత నేను మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇది చాలా టేస్టీ, చాలా బాగుంటుంది. ఇంకా ప్రోటీన్ కదా పెసరపప్పు పాటోడి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలా మెత్తటి పేస్ట్లా తయారు చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే మనం దీనికి ఉప్మాకు కావాల్సిన ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకుందాము. ఆ తర్వాత నేను దీన్ని ఐరన్ కడాయిలో చేస్తున్నాను. దీనికైతే ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ముందుగా నేను పోపు వేసుకుంటున్నాను. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇంకొంచెం ఇంగువ కూడా వేసుకున్నాను. చాలా మెత్తగా వస్తుంది, ఈజీగా మనం డైజెస్ట్ కూడా అయిపోతుంది. అండ్ ప్రోటీన్ ఫుడ్ కాబట్టి అప్పుడప్పుడు ఇలా తయారు చేసుకోండి. ఇంకా నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకా దానికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి.
ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి. ఇదేంటంటే నాన్ స్టిక్లో కూడా చేసుకోవచ్చు, కానీ ఐరన్ కడాయిలో అయితే బెస్ట్ ఆప్షన్. తప్పకుండా ఐరన్ కడాయిలోనే చేయండి. సో దీనికి తగ్ తగ్గట్టుగా నేను పసుపును కూడా వేసుకున్నాను. ఇది కొద్దిగా ఫ్రై అయిపోయాక ఇక్కడ మన ముందుగానే రెడీ చేసుకున్నాం కదా పేస్ట్, ఈ పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ పేస్ట్ కొంచెం థిక్గా మారి మనకి అలాగా ఉడికి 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 చిన్న చిన్న పీసెస్గా అయిపోయి బాగా రోస్ట్ చేస్తే ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయినట్టే. దీన్ని పెసరపప్పు ఉప్మా అనొచ్చు, పెసరపప్పు పాటోడి అని కూడా అనొచ్చు. సో ఇలా బాగా కలుపుకొని తగినంత సాల్ట్ వేసుకోండి ఇక్కడే. సో ఎప్పుడు మంట మాత్రం సిమ్లోనే ఉంచండి. అలా కలుపుతూ కలుపుతూ ఉంటే ఇలాగా కళాయికి అంటుకోకుండా సపరేట్గా అయిపోతుంది. అయిపోయిన తర్వాత కొంచెం అడుగు కొద్దిగా బ్రౌన్ కలర్లో రెడ్ కలర్లోకి అలా వస్తూ ఉంటుంది అనమాట. అలా వస్తేనే మంచిది, బాగా ఉడికినట్టు, లేకపోతే పచ్చి స్మెల్ లాగా అనిపిస్తుంది. సో సిమ్లో పెట్టుకుని కొంచెం టైం ఎక్కువైనా సరే మనం ఇలా మెల్లిగా ఫ్రై చేసుకుందాం. ఇలా టేస్ట్ చూసుకుంటూ మీకు సాల్ట్ సరిపోలేదంటే వేసుకొని మీరు ఇలా ఫ్రై చేస్తూ ఉండండి. నాకైతే ఒక ten minute ten to fifteen minutes అలా పట్టింది. నెమ్మదిగా ఫ్రై చేసుకున్నాను. ఇది ఎక్కువగా తీపి ఆవకాయతో తింటే మంచి కాంబినేషన్ అన్నమాట. సో లాస్ట్కి ఇలా విడివిడిగా అయిపోతుంది. ఇంకా నాకు ఆయిల్ కొద్దిగా పట్టింది, ఇంకా ఆయిల్ వేసుకుంటూ ఇలా కలుపుకొని విడివిడిగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకంతే, పెసరపప్పుతో పాటోడి ఆరు ఉప్మా రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
సో ఫైనల్గా ఇది అవుట్పుట్. ఇంకా సెకండ్ రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో పొంగల్. ఇది అందరికీ తెలిసిన రెసిపీయే, బట్ నా స్టైల్లో చూపిస్తున్నాను. ముందుగా ఏంటంటే నేను ఒక ముప్పావు గ్లాస్ దాకా రైస్ తీసుకున్నాను ఈ గ్లాస్తో. దీన్ని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇంకా దీనికి హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పుని తీసుకొని ఈ కడాయిలో వేసి ఫ్రై చేసుకోవాలి. లైట్గా లైట్గా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇది ఆ రైస్లో కలిపేసి చల్లగా అయిన తర్వాత మనం వాష్ చేసుకోవాలి. ఎందుకు ముందు ఫ్రై చేస్తున్నామంటే దీనికి మంచి టేస్ట్ వస్తుందండి. మామూలుగా పెసరపప్పు డైరెక్ట్గా వేసి చేస్తే అంత టేస్ట్ అనిపించదు. కొంచెం ఫ్రై చేస్తేనే చాలా బాగుంటుంది టేస్ట్. సిమ్లో పెట్టుకుని మంచి స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఆ బియ్యంలో కలిపేసి రెండు ఒకేసారి వాష్ చేసేసుకుందాం చల్లగయ్యాక. ఇంకా ఆ తర్వాత నేను ఈ కుక్కర్లో చేసుకుంటున్నాను పొంగల్. సో కుక్కర్ని వేడి చేసుకుంటున్నా. ముందుగా నేనైతే నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యితోనే బాగుంటుంది, వెన్న పొంగల్ అంటారు కదా, నెయ్యితో చేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా నెయ్యి అంటే నెయ్యి ఎక్కువ వేసాను, కొంచెమే ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఇందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. సారీ అండి, నేను వీడియో ఎంత అంటే అంత క్లారిటీగా కనిపించట్లేదు కుక్కర్లో ఏమున్నది అనేసి, నేను చూసుకోలేదు. ఇంకా నేను దంచి పెట్టుకున్న మిరియాలు కూడా వేసుకున్నాను. ఇంకా ఇంగువను కూడా వేసుకున్నా. అన్నీ వేసుకున్నాక కొంచెం జీడిపప్పు పలుకులను కూడా వేసుకున్నాను. ఆ తర్వాత అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా నేను చాప్ చేసుకున్న జింజర్ని కూడా వేసాను. ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. అంతా ఇలా ఫ్రై చేసుకోవాలి. అంటే మొత్తం ఏమేమి వేసుకున్నామంటే నెయ్యి, నూనె, అందులో పోపుగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ, జీడిపప్పు పలుకులు, ఇంకా అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇవేనండి.
ఇంక ఇవి బాగా ఫ్రై అయిపోతున్నాయి. ఇంకా మర్చిపోయాను, ఇంకా పెప్పర్ దంచి వేసుకున్నాను. ఇందాక మనం ఇలా వాష్ చేసుకున్నాం కదా బియ్యం పప్పు, ఈ రెండింటిని కూడా వేసేసుకొని ఇప్పుడు నేను త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ వాటర్ని ఇందులో వేసి కుక్ చేసుకుంటాను. కొద్దిగా ఫ్రై చేసుకుని త్రీ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని తీసుకుని కుక్ చేసుకోవాలి. ఉడికాక ఎలా ఉంటుందంటే అంత మెత్తగా కాదు, అంత బిగుగా కాదు, అలా వస్తుంది. సో ప్రస్తుతానికైతే నేను త్రీ అండ్ హాఫ్ గ్లాసెస్ వాటర్ని వేసుకొని ఉడికించుకోవాలి. అయితే ఈ వాటర్ని వేసి హైలో అదే మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేసాక ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మనం సిమ్లో ఉంచితే సరిపోతుంది. దీనికి తగినంత సాల్ట్ వేసుకుందాం ఇక్కడే. ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక విజిల్ ఇచ్చాక సిమ్లో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా ఉంచేస్తే సరిపోతుంది. అయితే ఇప్పుడు ఇలా సాల్ట్ వేసాం కదా, వాటర్ అనేది కొంచెం బాగా మరగాలండి, అంతవరకు క్యాప్ పెట్టద్దు. బాగా వాటర్ అంతా మరిగాక మాత్రమే క్యాప్ పెట్టుకొని విజిల్ పెట్టేసుకోండి. సో ఇప్పుడైతే బాగా ఉడికిపోయిందండి. ఇలా మూత తీసి చూస్తే ఇలా ఉందన్నమాట. సో ఇప్పుడు దీన్ని బాగా స్మాష్ చేసుకుంటున్నాను నేను. లేదు ఇలాగే తినేయాలన్నా తినేయచ్చు. మా ఇంట్లో కొంచెం మెత్తగా తింటారు కాబట్టి నేను ఇలా స్మాష్ చేసుకొని ఇంకొంచెం ఒక వన్ గ్లాస్ వాటర్ని వేసి ఇంకొంచెం మెత్తగా చేసుకున్నాను అనమాట. దానికి తగ్గట్టుగా సాల్ట్ అన్నీ వేసుకుని కొంచెం మెత్తగా తయారు చేసుకున్నా. ఇప్పుడు గుళ్ళో ఇస్తారు కదా మెత్తగా అలా. సో కొంచెం కొంచెం వాటర్ని కలుపుకుంటూ నేను మళ్ళీ వేడి చేసుకుంటున్నాను. దానికి సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. మిగతాదంతా కరెక్ట్గానే ఉందండి. చాలా బాగా వచ్చింది ఈ రెసిపీ కూడా. ఇది కూడా చాలా హెల్దీ ఫుడ్ కదా మనకి. ఇంక ఇందులో ఏమీ యాడ్ చేయలేదు. కొంతమంది కొబ్బరి కూడా యాడ్ చేస్తారు, నేను అసలు ఏమీ యాడ్ చేయలేదు. చాలా టేస్ట్ బాగుంది. తప్పకుండా మీరు ఇది ట్రై చేయండి. నేను దీన్ని లెమన్ పికిల్తో సర్వ్ చేసుకున్నాను.
కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో చూసారు కదా ఎంత బాగా వచ్చిందో పొంగల్. పెసరపప్పుతో రెండు వంటలు ఈరోజు, పెసరపప్పుతో ఉప్మా ఇంకా పొంగల్. ఈ రెండు మంచి రెసిపీస్, అలాగే హెల్దీ రెసిపీస్. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండు కూడా మనం నైట్ అయినా చేయొచ్చు, మార్నింగ్ అయినా చేసుకోవచ్చు. సో అదండి ఈరోజు బ్లాగ్. మళ్ళీ నా వచ్చే బ్లాగ్లో కలుద్దాం. అంతవరకు bye. Thank you. Please subscribe my channel. Bye.